ఉన్నారు. మీరు ఎవరు సార్? ఆ కాం పిచాచి బారి నుండి నన్ను సేవ్ చేయండి సార్.
నేనా దయ్యాన్ని కన్నా తండ్రి దయ్యాన్ని రాజా.
ఏంట్రా ఈ టార్చర్? ఈ బై వన్ గెట్ వన్ ఆఫర్ ఏట్రా? అబ్బా కూతురు ఇద్దరు దయ్యాలేరే అంటే మీ మొహాలు మంట.
భయపడకు రాజా, మీది జన్మ జన్మల బంధం.
అట్నా?
నా కూతురు కంటే నీకు మంచి దయ్యం దొరుకుతుందా చెప్పు. రామ్మా రా, వచ్చి నీ ప్రియుడి రక్తం తాగు. ఆ ఊపిరితిత్తులు ఆ మూత్రపిండాలు నాకు పడయ్యమ్మా, రాత్రి భోంచేస్తాను.
వస్తున్నా నాన్నా.
వామ్మో, నేను ఇక్కడి నుంచి జంపు.
హలా రాజా.
పొర పొర కూజ. అమ్మ గదిలో నుంచి బయటపడ్డాను రా. అమ్మ ఎటు పోవాలి? ఈ రియాలిటీ షో మనకొద్దు బాబాయ్, వెళ్ళొస్తానక్క.
8 o'clockకి నువ్వు ఒక్కదానివే బ్యాక్ యార్డ్కి రావాలా?
అశ్విన్, ఏంది రమ్మన్నావు? Everything okay?
అసలు నేను బావిలో నుంచి బయటపడటానికి కారణమేంటో తెలుసా? ఆ బావిలో సొరంగ మార్గం ఉంది.
ఏంది సొరంగ మార్గమా?
అవును, నేను ఆ బావిలో పడినప్పుడు చావు భయాన్ని ఇష్టపడుతుంది, సంకల్పానికి భయపడుతుంది. నా సంకల్పం నన్ను కాపాడింది. అక్కడ డోర్ కనిపించింది. దాన్ని పగలగొట్టే ప్రయత్నం చేశాను. లోపల సొరంగ మార్గం, బయటికి దారుందనుకున్నాను. కొంత దూరం వెళ్ళాక భూగర్భంలో ఇంకో గది. నమ్మలేకపోయాను. లోపలెవరు కనపడకపోయినా అక్కడ ఏదో జరుగుతుంది. డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేశాను, కుదరలేదు. నైట్ అంతా అక్కడే ఉండిపోయాను. నాకేదో జరిగిందని మీరంతా టెన్షన్ పడుతున్నారు. ఆ సొరంగ మార్గం మరో వైపు నుంచి బయటకు వచ్చాను. మొత్తానికి అక్కడ ఎవరో ఉన్నారు, బట్ ఎవరనేదే అర్థం కావట్లేదు. నో డౌట్ ఈ రోజు నైటే ఆ మిస్టరీని ట్రేస్ చేస్తాను.
ఈ టైంలో అశ్విన్ ఎక్కడికి వెళ్తున్నాడు?
బాలా. అన్నయ్య.
అశ్విన్, ఏం చేస్తున్నావు?
ఏం లేదు.
చేతిలో సెల్ ఫోన్ ఎవరిది?
ఇది మా అన్నయ్యకి నేను ఇచ్చిన బర్త్డే గిఫ్ట్.
నీకేడ దొరికింది?
చెప్తా, ఫస్ట్ దీన్ని ఛార్జ్ చేయాలి.
ఏం జరిగిందో చెప్పు అశ్విన్.
అదేదో ఆపరేషన్ థియేటర్లా ఉంది, అక్కడ దొరికింది.
అక్కడెలా?
అది తెలియాలంటే ఫస్ట్ ఆ సెల్ ఫోన్ ఓపెన్ అవ్వాలి. మా అన్నయ్య చాలా తెలివైనడు బాల, కంపల్సరీ నాకేదో క్లూ ఇచ్చుంటాడు.
తమ్ముడు జాగ్రత్తగా వినరా. నా ల్యాప్టాప్ లో ఉన్న ఆర్గాన్ డేటాను ఎవరో ట్రాప్ చేశారా. 1 వీక్ బ్యాక్ నాకు ఫోన్ వచ్చింది. నా డేటాలో ఉన్న సూర్యదేవ్ అనే క్లయింట్ కనిపించట్లేదని. ఎవరో అతనికి నేను రమ్మానంటూ ఫోన్ చేశారంట. హాస్పిటల్ కని బయలుదేరిన వ్యక్తి సడన్ గా అబ్స్కాండ్ అయ్యాడు. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ తో పాటు నేను కూడా కంప్లైంట్ ఇచ్చాను, బట్ నో యూస్. తర్వాత కూడా ఇద్దరు ఇలాగే మిస్ అయ్యారు. ఏదో జరుగుతోందని నాకు అప్పుడే అర్థమైంది. ముగ్గురు డెడ్ బాడీలు ఒకే ప్లేస్ లో దొరికాయి. అదే మహల్. ఇక్కడే ఏదో ఉంది, అది తెలుసుకోవడానికి వెళ్తున్నాను. ఉంటాను.
ఇంకో వీడియో ఉంది చూడు అశ్విన్.
ఎవరు?
డాక్టర్ నందన్, I'm coming. Doctor Nandan, what is that you're doing in my cabin?
Nothing doctor, నా సిస్టమ్ హ్యాంగ్ అయింది.
Oh
ఈరోజు సర్జరీ లిస్ట్ అప్డేట్ చేస్తున్నాను.
yeah, please carry on, I'll see you.
Doctor, మీరిక్కడ?
ఏం చేస్తున్నావు?
అది operation. Yeah, operation doctor. పాపం ఓల్డ్ మ్యాన్ కి కిడ్నీ ఫెయిల్ అయింది doctor. He need a new one. పాపం బతికించాలి కదా.
బ్రతికించడానికి చంపుతున్నావా?
మరెలా డాక్టర్? బాబాబు నీ కిడ్నీ కాస్త వాడుకుంటానంటే ఎవరైనా ఇస్తారా? అదే అవసరమైతే అమ్మేస్తారు, లేకపోతే వీళ్ళు చచ్చేదాకా ఆగాలి. కానీ అక్కడ చావాగదే, అందుకే చంపేస్తున్నా డాక్టర్. అలా చూస్తున్నారేంటి డాక్టర్? మన శరీరం మన కోసం కాదని మీరేగా చెప్పారు.
రే
అందుకే భాగాలన్నీ తీసి పంచేస్తున్నాను. ఫ్రీగా కాదు, డబ్బులకే. నాకు అవసరాలుంటాయి కదా డాక్టర్. ఎవ్వరికీ చెప్పకండే ప్లీజ్ డాక్టర్. కావాలంటే మీకు షేరిస్తా. డాక్టర్, డాక్టర్, డాక్టర్,
మనిషిని కోసి ప్రాణం పోసేవాడు రా డాక్టర్, ప్రాణం తీసేవాడు కాడు. న్యాయంగా అయితే ఇప్పుడు నేను చంపాలి, కానీ ఎలా? అది నాకు రాదే రాదే.
డాక్టర్,
మేకను కోసే కసాయివాడి కూడా కన్నీళ్లుంటాయిరా, కానీ మనుషుల మాంసాన్ని అమ్ముకునే నీలాంటి వాళ్లకు ఉండవు. ఉంటే ఆ కన్నీళ్లను కూడా అమ్ముకుంటారా, టేస్ట్ చేసుకుంటారా?
డాక్టర్, దగ్గరికి రావద్దు, దగ్గరికి రావద్దు, దగ్గరికి రావద్దు
రే, ఫస్ట్ టైం జీవితంలో ఒకరిని నాకు చంపాలనిపిస్తుందిరా. అరే నాకు కూడా ఇలా అనిపిస్తుందని నేను అనుకోలేదురా.
డాక్టర్,
ఎలా చంపాలరా నిన్ను? ఎలా చంపాలరా?
డాక్టర్ వద్దు, దగ్గరికి రావద్దు.
ఎలా చంపాలరా నిన్ను?
తప్పైపోయింది, తప్పైపోయింది డాక్టర్, తప్పైపోయింది. Sorry, sorry doctor. ఇద్దరు ముగ్గురిని చంపకుండా డాక్టర్ ఎవరు కాలేరుగా. నేను కొంచెం ఎక్కువ మందిని చంపాను అంతే. ఇంకెప్పుడు చంపు డాక్టర్, వదిలేయండి. సారీ అన్నానుగా.
రే సారీయా, నువ్వు సైన్స్ కూడా దొరకకుండా పుట్టావు కదరా. నీ బాడీ బ్లడ్ తో కాదురా, పాయిజన్ తో నిండిపోయి ఉంది.